ఈ చెట్టు ముందు ఇట్లా లేదు సార్. ఇది ఈ మందు పోసినాక బాగా చిగుర్లన్నీ వస్తూ ఉన్నాయి. ముందు ఇది
మిల్లీబగ్ దాని గురించి చెప్పండి సార్.
ఈ అది ఆకులన్నీ బాగా ముచ్చిపోయి ఏం లేదు, అది ఇబ్బందిగా ఉంది చూసినప్పుడు. నేను మండే కొట్టినాను, మళ్ళీ టూ డేస్ మళ్ళీ ఈరోజు మళ్ళీ స్ప్రే చేసినాను, తగ్గింది.
తగ్గింది? లేదు లేదు.
సార్ చంద్రమోహన్ రాజు, బీజీ రాజపల్లి, సుండుపల్లి మండలం, అన్నమయ్య జిల్లా. ఈ ప్రాంతంలో మేము కొన్ని జామ చెట్లు, ఆవకాడో చెట్లు, కమలా చెట్లు అవి పెట్టినాము.
ఫస్ట్ అసలు మీకు ప్రాబ్లం ఏమొచ్చింది సార్ ఈ మొక్కలు పెట్టాక?
అంటే ఇవి ప్రాబ్లం ఇవి రావడం లేదు. కొన్ని కొన్ని చెట్లు చిన్నవి ఉన్నాయి, కొన్ని బాగానే వచ్చినాయి. ఇది బాగానే వచ్చింది. ఈ పక్క చెట్లు ఇవి రావడం లేదు.
ఇప్పుడు కూడా పెస్ట్ ప్రాబ్లం ఉంది సార్.
పెస్ట్ ప్రాబ్లం అవుతుంది, ఆకు తింటుంది.
అవును, ఇది ఇదంతా పెస్టే కదా సార్, ఇదంతా పెస్ట్ ప్రాబ్లం.
ఇది నిన్న స్ప్రే చేసినాం సార్. ఇది గ్రోత్ ఫిట్ చూద్దాము వస్తుంది ఎట్లా ఉంటుందని.
పురుగు ఉంది సార్. ఓకే ఓకే సార్. ఉంది సార్ ఇప్పుడు మన దగ్గర మందు ఉందా? స్పేర్లో ఉందా?
ఉంది, గ్రోత్ గ్రోత్ ఫిట్ ఉంది.
అంటే ఇప్పుడు ఆ గ్రోత్ ఫిట్నే ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఒకసారి వదిలిచ్చాను సార్ డ్రిప్లో కానీ మొదలకు కానీ.
ఓకే ఓకే సరే సరే.
అంటే దాదాపు అయిపోయింది కదా, చాలా రోజులు అయింది కదా.
అదే అవును.
ఎన్ని మొక్కలు పెట్టారు సార్ మొత్తం?
ఇక్కడ డెబ్బై ఉన్నాయి.
సార్
అక్కడ సీతాఫలము, జామ చెట్లు ఒక ఒక నూట ఇరవై చెట్లు ఉన్నాయి.
వాటికి కూడా వాడారు సార్.
వాటికి లేదు సార్, వాటి జామ చెట్లకే వేసినాను.
పోదాం చూద్దాం సార్.
ఈ చెట్టు ముందు ఇట్లా లేదు సార్. ఇది ఈ మందు పోసినాక బాగా చిగుర్లన్నీ వస్తూ ఉన్నాయి. ముందు ఇది కొంచెం ఎండిపోయింది బాగా, ఈ మాదిరిగా అయిపోయింది, పొలాలు పొలాలు అయిపోయింది.
ఇది పుల్లలు పుల్లలు వచ్చాయి.
మళ్ళీ ఈ మందు పోసినాక కొంచెం ఇగుర్లు ఇగుర్లుగా అక్కడక్కడ వస్తుంది. ఆ చెట్టు అన్నిటికి ఇచ్చినాను సార్.
ఇప్పుడు ఇప్పుడు జామ మొక్కలు అన్నిటికీ ఇచ్చారు సార్ మనం అన్నిటికీ.
ఈ వరుసలో ఉండే జామ వాటికి ఇచ్చినాను. వాటికి పనస చెట్లు వాడలేదు సార్.
సీతాఫలంకి వాడలేదు.
అదే గ్రోత్ ఫిట్ స్ప్రే చేసి చూస్తాం సార్.
చేయండి సార్, కానీ స్ప్రే చేయండి సార్, బట్ సాయిల్కి అయితే ఇవ్వండి సార్ కంపల్సరీగా.
ఓకే,
ఇచ్చేటప్పుడు ఏంటంటే సీతాఫలం ఇయర్లీ వన్ ఒకసారే కదా సార్, సంవత్సరానికి ఒకసారి కదా క్రాప్ క్రాప్ వస్తుంది.
అవును
ఆ ఫ్లవరింగ్కి వెళ్ళే ముందు ఖచ్చితంగా, అంటే మీకు ఎప్పుడు ఆ సీజన్ స్టార్ట్ అవుతుందో ఇంకొక పదిహేను ఇరవై ఇరవై ఐదు రోజులు ఫ్లవరింగ్కి వస్తుంది అనుకుంటే
అవును. ఒకసారి వచ్చింది ఆల్రెడీ. ఈ వర్షము రాలేదు, మళ్ళా రాలిపోయింది.
ఆ వచ్చే ముందు సాయిల్లోకి ఇచ్చేసి స్ప్రే చేసి తర్వాత మళ్ళీ మీరు ప పంట స్టార్ట్ అయ్యి కాయ ఒక అర్ధకాయ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి వదులుకోండి. ఆ రెండు మాత్రం ఖచ్చితంగా చేసుకోండి.
ఇది పండుగకి కూడా ఎఫెక్ట్ ఏమన్నా అట్లా
ఈ ఎస్ సార్, పండి కంటే అది ఫ్లవరింగ్ స్టా స్టేజ్ నుంచి కాయ అంత కాయ అయ్యేంతవరకు అప్పుడప్పుడు స్ప్రే చేయాలి.
అవును
అవ్వ అది పండుగ ఎప్పుడు వచ్చి డ్యామేజ్ చేస్తుందో తెలియదు, అందుకని అప్పుడప్పుడు చేస్తుండాలి సార్, చేస్తుండాలి.
అవును, సరే. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి స్ప్రే చేస్తే బాగుంది
ఫిఫ్టీన్ డేస్ కదా సార్, పంట కాలంలో మాత్రం టెన్ డేస్కి ఒకసారి చేయాలి సార్.
పంట. సరే,
ఆ పండుగ ఎఫెక్ట్కి మాత్రం తప్పదు. మిల్లీబగ్ దాని గురించి చెప్పండి సార్, చాలామంది రైతులకి ఆ ప్రాబ్లం ఉంది సార్.
ఈ డే అది ఆకులన్నీ బాగా ముడిచిపోయి ఏం లేదు, అది ఇబ్బందిగా ఉంది. నేను చూసినప్పుడు నేను మండే కొట్టినాను, మళ్ళీ టూ డేస్ మళ్ళీ ఈరోజు మళ్ళీ స్ప్రే చేసినాను, తగ్గింది.
తగ్గింది. లేదు లేదు,
చాలా ఎక్కువ ముడుచుకుపోయినా సార్ ఆకులన్నీ అట్లా
అదే సార్, అది పీల్చేస్తుంది కదా సార్ మొత్తం.
పీల్చేస్తుంది. ఈ చెట్టు వేరే, ఆ చెట్లు వేరే, జామ చెట్లు ఇంకా ఉంది.
ఇంకా ఉంది, ఇంకా అంటే ఇది ఇదే మిల్లీ బగ్ ఏంటంటే కింద వైపు ఎక్కువ, కింద వైపే వస్తుంది సార్.
మళ్ళీ టూ డేస్ తర్వాత అవును సార్,
మనము స్ప్రే చేయనప్పుడు కింద తడిచేది కష్టం అవుతుంది బాగా స్ప్రే చేయాలంటే.
కింద కింద కనపడుతుంది. అవును
ఆ రైతులు ఇది అదే మిల్లీ బగ్ వచ్చేప్పుడు మాత్రం ఖచ్చితంగా వీలు పడినంత వరకు కింద నుంచి ఇట్లా
అవును. ఇది చూడు, పిండి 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 మిల్లి బగ్గు ఉంటుంది దీన్ని, తెల్లగా. మన సీతాఫలం కాయలు తెల్లగా అయిపోతున్నా మిల్లి బగ్గు
తగ్గింది సార్, చాలా రాలింది, చాలా వరకు రాలింది,
బాగా పనిచేసింది.
తగ్గింది తగ్గింది తగ్గింది, చనిపోయింది.
అది దీనికి స్ప్రే కొట్టాల ఈ మందే. అవును, ఓకే.
ఎక్కడ దీంట్లో ఉంది ఒక రవ్వ పచ్చి,
ఆడాడ చిక్కగా ఉండే కాడ లోపల
అది ఆ తడవని దగ్గర సార్,
మొత్తం మొత్తం స్ప్రే చేసేయాలి.
బాగా తడవాలి. అంటే ఈ ఉల్లిబాగ్ ఎప్పుడు కానీ పిండి కింద వైపే ఉంటుంది. మన వాళ్ళు జనాలు స్ప్రే ఇట్లా చేస్తాం కదా, ఆ పైన నుంచి జారిపోతే కింద తడవదు.
కింది పక్క వస్తుంది, కింది పక్క నాకు కింది పక్క ఉంటుంది.
కానీ మనం శ్రద్ధ తీసుకొని కొట్టించుకోవాలి.
అంటే ఈ ఈ మందులో మనకు వాసన కనపడదు, ఏమి కనపడదు, ఏం కనపడదు.
ఏం కనిపించదు సార్, మన చేతితో కలిపుకోవచ్చు, ఎట్లయినా చేసుకోవచ్చు.
నీ వాటర్ లాగా. అవును,
మీరు చేతిలోనే కలుపుకున్నారు కదా సార్
మా వేసి దాంట్లో వేసేస్తున్నా, నీళ్ళు కొట్టేస్తున్నా, మా ఏం లేదు.
మాస్క్, ఆ జాకెట్ ఏం మన అదే చెప్పారు, ఇది కెమికల్ కాదు కదా, ఆకుల కషాయం.
ఇది కెమికల్ కాదు, బాగా అసలు ఏం ఎఫెక్ట్ అనిపించదు.
ఇంకా ఉన్నాయి చేమలు ఉన్నాయంటే ఎక్కడో బతికింది ఉంది, ఆడ బతుకుంటేనే ఆ చేమలు వస్తాయి సార్.
చీమలు ఉన్నాయి. అవును అవును, ఓకే.
అది మిల్లి బగ్ బతుకుంటేనే చేమలు తిరుగుతాయి.
ఆహా.
ఓ అది
చీమలు ఉన్నాయంటే మిల్లి బగ్గు. ఓకే,
అది టెక్నిక్, ట్రెడిషనల్ నాలెడ్జ్
ట్రెడిషనల్ అంటే ఎందుకంటే ఇది పురుగు, దాన్ని తినటానికి ఇవి వస్తాయి.
అది వచ్చినప్పుడు కొట్టాలి.
ఓ
ఇది ఇది లేదనుకో ఇక్కడ దానికి ఇంకా అది ఎందుకు, దానికి ఏం అవసరం ఇక్కడ రాను.
అవి రాదు, మస్తు లింకేజ్.
అది
అసలు ఇది చూసినామంటే అయ్యో చెట్టు కొట్టేద్దాం అనిపిస్తుంది.
మీ దగ్గర ఫోటో తీసుకోండి అప్పుడు. మీరు ఎప్పుడైనా మీ సెల్ ఉండే ఉంటుంది కదా సార్, ఇలా ఉంది అనేసి పెట్టేయండి
మీరేం చేస్తారు సార్?
నేను హైదరాబాద్ బెంగళూరులో ఉన్నా సార్. ఇప్పుడు ఈ మధ్య ఊరికి వచ్చి త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నాను.
After corona.
లే అట్లా ఉన్నాను, ఇక అక్కడ ఖాళీ చేయలేదు ఇల్లు, అట్లా పోయి వస్తూ ఉంటాం.
ఓకే, అంటే మీరు ఐటీలో వర్క్ చేస్తారు.
లేదు, నేను షేర్ మార్కెట్లో సబ్ బ్రోకర్గా చేస్తూ ఉంటాను.
Okay, very good.
ఇది ఖాళీగా ఉంది ల్యాండ్, ఏదో చేద్దాము ఇక్కడ. సో మిగతా ల్యాండ్ అంతా ఖాళీగానే ఉంది, ఎవరు ఏం చేయడం లేదు.
ఉన్నారు కాబట్టి సార్.
కొంచెం మనం ట్రై చేస్తాం ఏమేమి వస్తాయి అట్లా అని పెట్టాను. అవి కొన్ని అవి కొన్ని.
బ్రహ్మ పొలం మంచిది సార్. అంటే మీకు హార్టికల్చర్కైనా లేదా అగ్రికల్చర్కైనా, అంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా సార్ గ్రౌండ్ నట్కి, ఇట్లాంటి వాటికి సీజనల్ క్రాప్స్కి.
అవును,
కానీ బట్ దీంట్లో ఏంటంటే సఫిషియంట్ వాటర్ ఉండాలి సార్.
వాటర్ అవును, ఈ ల్యాండ్
ఈ పర్టికులర్ ఈ ల్యాండ్కి సఫిషియంట్ వాటర్ ఉండాలి, అది ఒకటే ప్రాబ్లం. ఇక్కడ ఈ ఇక్కడ ప్రజెంట్ మనం చూసిన దాన్ని బట్టి మీకు ఫస్ట్ తోట పెంచే ముందు మీకు ఓకే హార్టికల్చర్ మీరు ఏ మొక్కలు పెట్టి పెంచేదానికైనా భూమి అయితే అనుకూలంగా ఉంది.
బాగుంది. అవును, వాటర్ కూడా ఉండాలి.
బట్ మీకు వాటర్, మీకు ఇప్పుడు వాటర్ ఉందంటే మీరు కొబ్బరి అయినా పెంచవచ్చు, ఆవకాడైనా పెంచవచ్చు, మకాడమియా పెట్టాలని అంటున్నారు సార్.
వాటర్ ఉంది, వాటర్ ఉంది. మకామిడ ఒక నూరు నూట యాభై పెడతాం అనుకోండి.
అంటే సార్కి లాంగ్ టర్మ్లో ప్లాన్ చేసుకుని చేస్తున్నారు.
అదే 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 మీరు అట్లా కొబ్బరి పెట్టుకోండి, ఇంటర్నల్ క్రాప్ పెట్టుకోండి సార్, రెండు వస్తాయి, అప్పుడు సరిపోతుంది. కొబ్బరి అనేది మార్కెట్ ఎప్పుడు ఉంటుంది.
ఉంటా
అంటే అట్లా మీరు సమ్మర్ సీజన్ వస్తే కొబ్బరి బొండాల కింద ఇవ్వచ్చు.
నీళ్ళు,
ఒకవేళ అది అక్కడ కాలేదంటే మీరు టెంకాయ కింద, అది
టెంకాయలు కట్ చేసి
ఆయిల్, అది లేదా ఆయిల్,
కాలేదంటే రాలిపోతే ఆయిల్ ఇవ్వచ్చు.
కొబ్బరి చిప్పు నుంచి నుంచి మీరు అన్నీ యూజ్ సార్ దాంట్లో.
లేదు దాని నుంచి డ్రై చేస్తే ఎండు కొబ్బరి కింద ఇవ్వచ్చు. అంటే దానికి ఎప్పుడు ఒకే రకంగా ఉంటుంది
ఏమీ లేదు అంటే కోకో పిట్ చేసుకుంటున్నారు.
కావాలి మన ఏరియాలో.
అంతే.
జంగల్.
మన చంద్రమోహన్ రాజు గారు బీజీపల్లికి వచ్చామండి ఈరోజు. చంద్రమోహన్ రాజు గారికి వాళ్ళ నాన్నగారు వాళ్ళు సంపాదించిన పొలం ఇంటి ముందే ఊరి ముందరే ఉంది. బట్ వాటర్ ప్రాబ్లం వల్ల వీళ్ళు వ్యవసాయం చేయటం ఆపేసి చాలా వరకు బీడు పెట్టేశారు. కానీ చంద్రమోహన్ రాజు గారు బెంగళూరులో ఉంటూ బెంగళూరులో ఉంటూ ఇక్కడికి వచ్చి ఆ పొలాన్ని చూసి బీడు పెట్టడం ఎందుకనేసి ఏదో ఒక ప్రయత్నం చేయాలనేసి అన్ని అన్ని రకాల మొక్కలు ఒక ఐదారు రకాల పండ్ల మొక్కలను తీసుకుని వచ్చి కొన్ని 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 పెట్టి స్టార్ట్ చేశారు. దానికి నెమటోడ్స్ ప్రాబ్లం రావటం వల్ల యూట్యూబ్లో GramaBazaar వీడియోస్ చూసి ఆ నెమటోడ్స్ తెప్పించి వాడారు వాడారు బాగుందన్నారు. అందువల్ల మనం ఈరోజు బీజీ రాజుపల్లికి వచ్చి రాయచోటి దగ్గర ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది చంద్రమోహన్ రాజు గారి పొలం చూడటం జరిగింది. ఇప్పుడు మీకు మీరు చూశారు చంద్రమోహన్ రాజు గారి ఆర్టికల్స్, ఆ పండ్ల తోట మొక్కలు అవన్నీ అన్న అనుభవాలు పంచుకున్నాము. నెక్స్ట్ ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఆ రైతు అనుభవాలతో మేము ముందుకు వస్తామండి. నమస్తే సార్.